రామంతపూర్ పెద్ద చెరువు ట్యాంక్ బండ్పై మహనీయులు, చరిత్రకారులు, పోరాట యోధుల విగ్రహాల ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. రామంతపూర్ రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీలో బీజేపీ శ్రేణులు, కుల సంఘాల నాయకులు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడుతూ దేశ సమగ్రతను కాపాడటానికి, దేశభక్తిని పెంపొందించేందుకు మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. విగ్రహాల ఏర్పాటు వలన సేవాభావం, దేశభక్తి మరియు స్ఫూర్తి పెరుగుతాయని అన్నారు. ప్రభుత్వం ఇప్పటి వరకు అనుమతి ఇవ్వకపోవడంతో ఈ ఊరేగింపును చేపట్టామని తెలిపారు. ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోతే రామంతపూర్, హబ్సిగూడ ప్రాంత ప్రజలతో కలిసి బంద్ నిర్వహించి ప్రత్యేక ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
జరిగినటువంటి విషయం చాలా మందికి తెలుసు. కానీ ఇప్పుడు సమాజంలో చైతన్యం వచ్చింది. ఈరోజు రామంతపూర్ హబ్సిగూడ జాగృతమైనాయి. ఖచ్చితంగా స్ఫూర్తిదాయకమైనటువంటి మహనీయులు, ప్రేరణదాయకమైనటువంటి మహనీయులు, పోరాటానికి పెట్టింది పేరుగా ఉన్నటువంటి మహనీయులతో పాటు మరి సామాజిక సాధికారికత కొరకు దేశం యొక్క సమైక్యత, సమగ్రతలకి కట్టుబడి ఉండేటువంటి దేశభక్తిని పెంపొందింపజేయాలనేటువంటి ఆలోచనతో మహనీయుల విగ్రహాల్ని ఏర్పాటు చేయాలని చెప్పని డిమాండ్ చేయటం కొరకే ఈ యొక్క ఊరేగింపు అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ప్రభుత్వమే ముందుకొచ్చి ఆ రకంగా అభివృద్ధి చేస్తున్నటువంటి ట్యాంక్ బండ్ల కాడ ఇలాంటి మహాను మహానుభావుల యొక్క విగ్రహాల్ని ఏర్పాటు చేస్తే మరి సమాజంలో క్రమశిక్షణ పెరుగుతుంది, నీతి పెరుగుతుంది, రీతి పెరుగుతుంది, దాంతోపాటు సేవా భావన పెరుగుతుంది, దాంతోపాటు దేశభక్తి కూడా పెరుగుతుంది, దాంతోపాటు ప్రతి వ్యక్తి కూడా తన యొక్క నిత్య దైనందిన జీవితంలో విలువలకి కట్టుబడి ఉండే విధంగా ఒక స్ఫూర్తినిచ్చేటువంటి విగ్రహాల్ని పెట్టాలని చెప్పని కోరుతున్నటువంటి విషయాన్ని నేను మనవి చేసుకుంటూ, ప్రభుత్వం ఆ రకంగా ముందుకు రాకపోవటం వల్లనే ఈరోజు ప్రభుత్వాన్ని కోరడం కొరకు ఈ విగ్రహాలకి అనుమతి ఇవ్వాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఈ వీరగుంపుని నిర్వహించడం జరిగింది. ఒక వీర యోధుడు, ఉగ్రవాదుల్ని మట్టు పెట్టినటువంటి మరి కెప్టెన్ వీరరాజారెడ్డి విగ్రహం పెడితే అంటే కూడా పెట్టనిటువంటి ప్రభుత్వాలు. అలాగే ఈ యొక్క hydarabad విమోచన గావించి మరి hydarabad విమోచన దాంతోపాటు telangana ఏర్పాటులో కీలకమైనటువంటి మరి వ్యక్తిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామంటే కూడా అడ్డుకున్నటువంటి రోజులు మనకు కనబడ్డటువంటి విషయం. దాంతోపాటుగా ధర్మం కోసం, ఈ జాతి కోసం, ఈ దేశం కొరకు, దేశం యొక్క సార్వభౌమత్వాన్ని చాటడం కొరకు ఛత్రపతి శివాజీ యొక్క విగ్రహాన్ని పెట్టాలంటే కూడా అడ్డుకున్నటువంటి విషయం. ఎలాంటి బెదిరింపులకి లొంగేది లేదు.
కేసులకి భయపడలేదు, అడ్డుకుంటామంటే ఊరుకునే లేదు. ఖచ్చితంగా ఈ మహనీయుల యొక్క విగ్రహాల్ని ఏర్పాటు చేయటం కొరకు కావాల్సినటువంటి ఒత్తిడిని పెంచడం కొరకు ఈరోజు ఒక సింబాలిక్ గా ఊరేగింపు నిర్వహించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వమే ముందుకొచ్చి ఆ రకంగా విగ్రహాలు పెట్టడానికి అనుమతిస్తే సరే సరే, లేకపోతే ప్రత్యక్ష చర్యకి దిగడమే కాకుండా ఈ రామంతపూర్ హబ్సిగూడ ప్రజానీకం అంతా కూడా ఏక త్రాటిపైన ఉన్నారు అన్నటువంటి విషయాన్ని ఒక బంధు ద్వారా కూడా మేము చూపుతాము, చెప్పుతాము అన్నటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ ప్రభుత్వం దిగి రావాలి, జిహెచ్ఎంసీ కళ్ళు తెరవాలి. ఎవరైతే ఈ యొక్క విగ్రహాలకి మరి సహకరిస్తారో వాళ్ళనే ప్రజల్ని ప్రజలు ఆదరిస్తారన్నటువంటి విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ధన్యవాదాలు.
భారత్ మాతా కీ జై. బోలో.